Praise the lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ వాక్యం వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని ప్రజలారా, ఈ దినము దైవ వాక్య ధ్యానాంశము నిమిత్తము దేవుని యందు భయభక్తులు కలిగి జీవించుట అనే అంశం మీద మనం ధ్యానం చేద్దాం. ఇది నా దేవుడు ప్రతి క్రైస్తవుని నుండి, ప్రతి బిడ్డ నుండి ఏం కోరుతున్నాడంటే, ఆయన అంటే భయము భక్తి కలిగి జీవించాలని ఆయన ఎంతగానో ఇష్టపడుతున్నారు. అయితే ఈ దినాన ప్రజలు దేవుణ్ణి విసర్జించి ఆయన నుండి దూరంగా వెళ్ళి వారు తమకిష్టమైన మార్గములలో, పాపములలో, చెడు మార్గములలో జీవిస్తూ దేవునికి వ్యతిరేకమైన పాపాలు చేస్తూ ఆయన కోపాన్ని రేపుతున్నారు. నా దేవుని ప్రజలారా, అయితే లేఖనం సెలవిస్తున్నది ఏమిటంటే, మనమందరము కూడా ఆయన యందు భయభక్తులు కలిగి జీవించుట ఆవశ్యకము, లేదంటే తప్పనిసరి అనే మాట సమూయేలు మొదటి గ్రంథము 12వ అధ్యాయము 24వ వచనంలో మనం చూడవచ్చు. ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములను చేసినో అది మీరు తలంచుకొని మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట ఆవశ్యకము. చూడండి దేవుని ప్రజలారా, మనము ఆయన చేసిన మేలులను తలంచుకొని ఏ ఏ కార్యములైతే దేవుడు గత జీవితంలో మనకు చేసి ఉన్నాడో, ఎన్ని మేలుల చేత మనల్ని ఆయన తృప్తిపరిచాడో వాటన్నిటిని మనము తలపోసుకొనుచు కృతజ్ఞత భావము కలిగిన వారమై ఆయన గొప్పతనాన్ని మనము ధ్యానిస్తూ ఆయనకు భయభక్తులు కలిగి మనం జీవించాలంట. ఆ దినాలలో ఇశ్రాయేలు ప్రజలు నిజదేవుడైన యెహోవాని విడిచిపెట్టి వారు దూరంగా వెళ్ళిపోయారు దేవుని నుండి. వారు లోకములో పాపములో పడిపోయారు. విగ్రహ సంబంధమైన కార్యములను, అన్య దేవతలను పూజిస్తూ బలిపీఠాలను కడుతూ ఎంతగానో వారు పాపము చేస్తున్నారు. అప్పుడు ఆ సమయములో వారు సమూయేలు ప్రవక్త దగ్గరికి వచ్చి, అయ్యా, మేము దేవునికి వ్యతిరేకమైన పాపము చేశాము, మాకు రాజు కావాలని కోరాము, మేము ఆయన కోపాన్ని రేపాము, ఆయనకు వ్యతిరేకమైన ఆయాసకరమైన కార్యములను మేము చేశాము, మేము తప్పు చేసి పాపము చేశాము, దయతో మేము నశించకుండానట్లు మా నిమిత్తం మీరు ప్రార్థన చేయండి అన్నప్పుడు ప్రవక్త గారు అంటారు, నేను తప్పకుండా మీకోసం నేను ప్రార్థన చేస్తా, నేను ప్రార్థన చేయకపోతే నేను పాపము చేసిన వాడని అవుతాను, అది నా నుండి దూరం అవును గాక అంటూ ఆయన ఇంకొక మాట అంటారు. అయితే మీ కొరకు ఒక శ్రేష్టమైన చక్కని మార్గం గురించి నేను చెప్తాను, ఆ మార్గంలో మీరు నడిస్తే మీరు ఆశీర్వాదకరంగా జీవిస్తారని చెప్పుతూ ఈ మాట అంటున్నారు. మీరు మీ దేవుడైన యెహోవా మీ జీవితంలో ఏ ఏ కార్యములైతే చేశారో వాటన్నిటిని మీరు జ్ఞాపకం చేసుకోండి, ఏటిని కూడా మర్చిపోకండి. ఆయన యందు భయభక్తులు కలిగి మీరు జీవించాలని లేఖనం సెలవిస్తుంది. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ దినాన నీ జీవితంలో దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. ఇది అసాధ్యం అనుకున్న కార్యము కూడా దేవుని జీవితంలో సాధ్యపరిచాడు. నీవు కావలసిన ప్రతి అవసరతలు నీవు దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు తప్పకుండా ఆయన నీకు దయచేశాడు. అయితే ఈ దినాన కృతజ్ఞత భావము లేకుండా చాలా మంది ఆయన చేసిన మేలులను మర్చిపోయి భయము భక్తి లేకుండా విచ్చలవిడి పాపములో జీవిస్తున్నారు. క్రైస్తవులే మంచి మార్గము తెలుసు, పరిశుద్ధమైన జీవితం ఎలాగ జీవించాలో తెలుసు, అయినప్పటికీ దేవుని నుండి దూరంగా జీవిస్తూ పాపములో ఉంటున్నారు. నా దేవుని ప్రజలారా, నీవు నిజముగా ఆశీర్వదించబడాలంటే దేవుని యందు భయభక్తులు కావాలి. ఈ దినాన చాలా మందికి భయం ఉంటే భక్తి ఉండదు. భయం అంటే ఏమిటంటే, ఎక్కడో ఒక చోట చర్చి కనబడినప్పుడు దూరంగా చెప్పులు విడవడమో, లేదంటే ముక్కు చెంపలు వేసుకోవడమో, లేదంటే నుదుటి మీద సిలువ గుర్తు వేసుకోవడమో ఇలాగా చేస్తుంటారు. ఇది భయము కాదు. నిజమైన భయం ఏమిటంటే, నువ్వు పాపము చేస్తున్న ప్రతిసారి ఒక దేవుడు నన్ను గమనిస్తున్నాడని భయము, వణుకు, ఆందోళన నీకు పుట్టాలి. నువ్వు మద్యపానము సేవిస్తున్న సమయంలో ఆ యొక్క పాపపు క్రియలలో ఉంటున్నప్పుడు ఒక దేవుడు నన్ను గమనిస్తున్నాడు, ఆయన నాకు తీర్పు తీర్చే దేవుడు, నా క్రియలకు ఆయన ప్రతిఫలం ఇస్తాడనే భయము నీలో ఉండాలి. నువ్వు లైంగిక సంబంధమైన పాపములో ఉంటున్నప్పుడు, నువ్వు వంకర మార్గములో ఉన్నప్పుడు ఆ సమయములో దేవుడు ఉన్నాడు, ఆయన నాకు తీర్పు తీరుస్తాడని ఒక భయము నీలో ఉండాలి. నువ్వు వెళ్ళకూడని ప్రదేశములలో, నువ్వు వెళ్ళకూడని మార్గములలో నీ నడక, ప్రవర్తన, నీ యొక్క చూపుల ద్వారా, నీ క్రియల ద్వారా నువ్వు జరుగుతున్న ప్రతి పాపమును దేవుడు గమనిస్తున్నాడనే ఒక భయము నీకు కలిగితే అదే నిజమైన భయము. ఈ దినాన చాలా మందికి నిజమైన భయము లేకోకుండా భక్తి చేస్తున్నారు, కానీ అది నిజమైన భక్తి కాదు. అందుకనే ప్రవక్త గారు అంటారు, మీరు భయభక్తులు కలిగి ఆయనను సేవించుట అవశ్యకరము. హల్లెలూయా. ఎందుకు ఆ మాట అన్నారంటే, దేవుణ్ణి ఊరికే సేవించడము, ఏదో నామకార్థంగా ప్రార్థనకు వెళ్ళడము అది భక్తి కాదు. నిజముగా దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు ఎప్పుడైతే ఆయనను సేవిస్తావో అప్పుడే నీకు ఆశీర్వాదం వస్తుంది. లేదంటే దేవుని యొక్క ఉగ్రత నీ మీదకి వస్తుంది. జాగ్రత్త. నా ప్రియమైన దేవుని ప్రజలారా, మనమందరము కూడా భయభక్తులు కలిగి ఆయనను సేవించాలని భక్తుడు అంటున్నాడు. ఈ దినాన దేవుడు మనం ఎలాంటి భయము కలిగి జీవించాలి అని కోరుతున్నాడంటే, పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు కలవారందరినీ కూడా నేను ఆశీర్వదించి వృద్ధి పొందిస్తానని లేఖనము సెలవిస్తుంది. చూడండి, కీర్తనల గ్రంథము 115వ అధ్యాయము 13వ వచనం మనం గమనించినట్లయితే, పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును, యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. హల్లెలూయా. చూడండి నా దేవుని ప్రజలారా, చిన్న పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న వారు ఆశీర్వదించబడతారు. ఈ దినాన ఇంకా నీ జీవితంలో ఆశీర్వాదం లేదు, సంవత్సరాల కొలది దేవుని సన్నిధానికి వెళ్తున్నావు, మందిరానికి వెళ్తున్నావు, దశమ భాగాలు కానుకలు ఇస్తున్నావు, దేవుని పని చేస్తున్నావు. అయితే నీలో నిజమైన దేవుని యందు భయము భక్తి లేనప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదించాడు. నిజముగా పాపాన్ని విసర్జించినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదించాడు. ఆయన తన యందు భయభక్తులు గల వారిని వృద్ధి పొందిస్తాడని లేఖనం సెలవిస్తుంది. నా దేవుని ప్రజలారా, ప్రతి ఒక్కరికి కూడా దేవుడు అంటే భయము భక్తి కలిగి ఉండాలి. ఇది నాన్న చాలా మంది ఎవరికి భయపడతారంటే ఏదో రాజకీయ నాయకులకు భయపడతారు, స్కూల్లో టీచర్లకు, లెక్చరర్స్ కి, అలాగే పెద్ద ఉన్నతమైన స్థానంలో ఉన్న వారికి, వారందరికీ భయపడతారు. కానీ నిజమైన దేవుడు, నీకు జీవితాన్ని ఇచ్చిన దేవుడు, నిన్ను నడిపిస్తున్న దేవుడు, ఆ దేవునికి భయపడరు చాలా మంది. నా దేవుని ప్రజలారా, దేవునికి నువ్వు ఎప్పుడైతే భయపడతావో నిన్ను తప్పకుండా ఆయన ఆశీర్వదిస్తాడు. ఈ దినాన నీవు నిజముగా దేవునికి భయపడుతున్నావా? ఆయన ఆశీర్వాదం నీ మీదకి వస్తుంది. అలాగే రెండవదిగా ఆయన అంటాడు, భూలోకంలో ఉన్న సర్వజనులు, మానవులందరూ కూడా తన యందు భయభక్తులు కలిగి ఆయనంటే వణుకుచు వెరవవలెనని లేఖనం సెలవిస్తుంది. చూడండి, అదే కీర్తనల గ్రంథము 33వ అధ్యాయము 8వ వచనం మనం గమనించినట్లయితే, లోకులందరూ యెహోవా యందు భయభక్తులు నిలుపవలెను, భూలోక నివాసులందరూ ఆయనకు వెరవవలెను. దేవుని ప్రజలారా చూడండి, ఎందుకు దేవునికి భయపడాలంటే ఆయన ఈ భూమి ఆకాశాలను సృజించిన వాడు, ఆయన నీకు నాకు దేవుడై ఉన్నాడు. ఆ దేవునికి నువ్వు తప్పకుండా భయపడాలి. నువ్వు ఎప్పుడైతే ఆయనకు భయపడి జీవిస్తావో నీ మీదికి ఆయన ఆశీర్వాదం ఆయన తప్పకుండా ఇస్తాడు. నా దేవుని ప్రజలారా, నిజముగా నువ్వు దేవుణ్ణి యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నావా? భూలోకాన్ని సృజించిన దేవుడు, సర్వలోకానికి దేవుడై ఉన్నవాడు, ఆయనకు నువ్వు తప్పకుండా భయపడినట్లయితే ఆయన ఆశీర్వాదం నీ మీదకి తప్పకుండా వస్తుంది. అలాగనే నా దేవుని ప్రజలారా, ఇంకొక చోట అపొస్తలుడైన పౌలు గారు తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం మనం గమనించినట్లయితే, అలాగుననే వృద్ధ స్త్రీలు కొండె కత్తెలను మిగుల మద్యపానాసక్తులునై ఉండక ప్రవర్తన యందు భయభక్తులు గలవారై ఉండవలెను. ఆమేన్. చూడండి, ఇక్కడ ఒక మాట కనబడుతుంది, ప్రవర్తన యందు భయభక్తులు గలవారై ఉండవలెను. ఎందుకు ఈ మాట రాయబడి ఉందంటే, ఎందుకు పౌలు గారు హెచ్చరిస్తున్నాడని మనం చూసినట్లయితే, క్రైస్తవుని జీవితంలో ప్రవర్తన అనేది చాలా ప్రాముఖ్యమైనది. నీ ప్రవర్తన సరిగా ఉంటే అనేక ఆత్మలను నువ్వు రక్షించగలవు. నీ ప్రవర్తన సరిగా లేకపోతే అనేకుల ఎదుట దేవుని నామం దూషించబడతాది. ఇది నా నిజముగా ఒక క్రైస్తవుడు ఒక వీధిలో ఉన్నట్లయితే అన్ని జనులందరూ కూడా అతని నిజమైన మంచి ప్రవర్తనను బట్టి వారు రక్షించబడతారు, వారి ప్రేమను బట్టి రక్షించబడతారు. నా దేవుని ప్రజలారా, మనం ఏ వాక్యం వరకు చెప్పవలసిన పని లేదు, ఏ సువార్త వరకు చేయవలసిన పని లేదు. నీ జీవితమే ఒక సాక్ష్యముగా అక్కడ కనబడుతుంది. నీ జీవితంలో ఉండి క్రీస్తు ప్రేమ ఎప్పుడైతే వెలువడుతుందో అప్పుడు వారు అనుకుంటారు, ఈ క్రైస్తవుడే ఇంత ప్రేమ కలిగిన వాడు, ఇంత మంచి ప్రవర్తన కలిగిన వాడుగా జీవిస్తున్నాడంటే వారు సేవిస్తున్న దేవుడు ఇంకా ఎంత ప్రేమ కలిగిన వాడుగా ఉంటాడు, వారు సేవిస్తున్న దేవుడు ఇంకా ఎంత మంచి దేవుడని అనేక ఆత్మలు రక్షించబడతాయి. అందుకనే నా దేవుని ప్రజలారా, క్రైస్తవుని జీవితం అనేది చాలా ప్రాముఖ్యమైన జీవితము. నీ జీవితంలో దేవుని నామానికి అవమానం తెచ్చే కార్యము నువ్వు ఏదైనా చేసినట్లయితే క్రైస్తవ సమాజానికి చెడ్డ పేరు, సంఘానికి చెడ్డ పేరు, క్రైస్తవులకు చెడ్డ పేరు, అలాగనే నీకు చెడ్డ పేరే. నా దేవుని ప్రజలారా, అందుకనే క్రైస్తవులందరూ కూడా మంచి ప్రవర్తన కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని లేఖనం సెలవిస్తుంది. ఈ దినాన చాలా మంది ఎలాగ రక్షణ పొందుతున్నారంటే ఒక క్రైస్తవుడు చూపిస్తున్న ప్రేమను బట్టి రక్షించబడుతున్నారు. మనం చూపించే ప్రేమ అది ఒక ఆత్మను రక్షిస్తుంది. ఈ దినాన లక్షలు పెట్టినా కూడా రక్షణ దొరకదు, కానీ నువ్వు చూపిస్తున్న నిజమైన క్రీస్తు ప్రేమను బట్టి అనేక ఆత్మలు రక్షించబడతాయి. నా దేవుని ప్రజలారా, నీ ప్రవర్తన సరిగా ఉందా? క్రైస్తవునిగానే ఉంటున్నావు. ఆదివారం వచ్చిన సరికి నువ్వు మంచి తెల్లని వస్త్రములు వేసుకొని చేతిలో బైబిల్ పట్టుకొని మందిరానికి వెళ్తున్నావు, కానీ మిగతా 6 దినాలలో నీ ప్రవర్తన ఎలాగుందో ఒకసారి ఆలోచన చేసుకో. 6 దినాలలో ఏ పాపములో ఉంటున్నావు? 6 దినాలు ఎలాంటి ప్రవర్తన కలిగి ఉన్నావు? 6 దినాలు నీ నడక, నీ పడక, నీ మాటలు, నీ చూపులు ఎలాగున్నాయి ఒకసారి జ్ఞాపకం చేసుకో. నిన్ను అనేకులు గమనిస్తున్నారు, లోకమంతా కూడా నిన్ను గమనిస్తుంది. ఒకవేళ నీ ప్రవర్తన సరిగా లేకపోతే దేవుని నామానికి చెడ్డ పేరు వస్తుంది. అందుకనే బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది, మిమ్మును బట్టియే కదా నా నామము అన్యజనులలో అనేకులలో దూషించబడుతున్నది అంటున్నారు. నా దేవుని ప్రజలారా, అందుకనే భయభక్తులు కలిగిన వారై ప్రవర్తన యందు జాగ్రత్త కలిగి మనం జీవించాలని పౌలు గారు తీతు పత్రికలో రాస్తున్నాడు. నా దేవుని ప్రజలారా, ఈ దినాన క్రైస్తవులు ఎలాగున్నారంటే వారు పెదవులతో దేవుని ఆరాధిస్తున్నారు, తమ జీవితాన్ని దేవుడికి అప్పచెప్పడం లేదు, వారి హృదయాన్ని దేవునికి అప్పచెప్పడం లేదు, హృదయపూర్వకంగా పరిశుద్ధ ప్రవర్తన కలిగిన వారై ఆయనను సేవించడం లేదు. అందుకనే లేఖనంలో ఒక మాట ఉంటుంది చూడండి, యెషయా గ్రంథం 29వ అధ్యాయము 13వ వచనం మనం గమనించినట్లయితే, ప్రభువు ఇలాగు సెలవిచ్చి ఉన్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరుచుచున్నారు, గాని తమ హృదయమును నాకు దూరము చేసుకొని ఉన్నారు. వారు నా ఎడల చూపు భయభక్తులు మానవుల విధులను బట్టి వారు నేర్చుకునినవి. చూడండి దేవుని ప్రజలారా, ఇంకా కొంతమంది దేవుని యందు భయభక్తులు చూపించడము ఎలాగ చూపిస్తున్నారంటే, కొంతమంది మానవుల విధులను బట్టి నేర్చుకున్నవి. ఎలాగంటే కొంతమంది తమ యొక్క అబ్బ తాతల కాలము నుండి, కొంతమంది మానవులు పెట్టిన ఆ యొక్క కట్టడలను బట్టి వారు నేర్చుకుంటున్నారు. ఎలాగంటే, నేను క్రైస్తవుని కాబట్టి నేను ఆదివారం మందిరానికి వెళ్ళాలి, నేను క్రైస్తవుని కాబట్టి నేను దశమ భాగం ఇవ్వాలి, నేను క్రైస్తవుడిని కాబట్టి నేను ఉదయాన్నే లేచి ప్రార్థన చేసుకోవాలి, వాక్యము చదువుకోవాలి. ఇంతవరకే తమ జీవితాలు ఉంటున్నాయి. కానీ దేవునికి వారి హృదయము పూర్తిగా అప్పచెప్పడం లేదు. వారు ప్రార్థన చేస్తున్నారు కానీ అవి నోటి మాటలకే పరిమితం అవుతున్నాయి. తమ హృదయమును మాత్రం దేవుని నుండి దూరంగా పెట్టుకుంటున్నారంట. నా దేవుని ప్రజలారా, అలాంటి వారి సంఖ్యలో నీవు ఉంటున్నావా? ఇది నా దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. కుమారుడా, నీ హృదయము నాకు కావాలి. నీ హృదయము అనే వాకిట ఎదుట నేను నిలబడి తట్టుచున్నాను, నువ్వు తలుపు తీస్తే నీ హృదయంలోనికి వచ్చి నేను జీవిస్తాను అంటున్నాడు. అయితే ఈ దినాన చాలా మంది దేవుణ్ణి తమ హృదయము దాన్ని తలుపు బయట నిలబెట్టి, అయ్యా ఇంకా కొద్ది దినాలు ఉండు యేసయ్యా, ఇంకా నా యవన వయసులో ఉన్నాను, నేను ఈ లోకంలో ఉన్నవన్నీ అనుభవించాలి, యవన వయసులో నేను ఎంజాయ్ చేయాలి, ఈ వయసు దాటిపోతే నేను లోకంలో ఎంజాయ్ చేయలేను అని చాలా మంది క్రైస్తవులు తమ హృదయాన్ని దేవుని దూరంగా పెడుతున్నారు. నా దేవుని ప్రజలారా, ఇలాంటిది నిజమైన భయభక్తులు కాదు. అందుకనే దేవుడు అంటాడు, మానవుల విధులను బట్టి నేర్చుకునినవి. దేవుడు అంటే భయము భక్తి అంటే నీ జీవితాన్ని దేవునికి అప్పచెప్పాలి, ఆయన పోలికలో నువ్వు మార్చబడాలి. అందుకనే లేఖనంలో ఒక మాట ఉంది, అదేమిటంటే ఈ ప్రజలు నోటి మాటతోనే నా యొద్దకు వస్తున్నారు. మందిరంలోకి వెళ్ళినప్పుడు నోటి మాటతో ప్రార్థన చేస్తున్నారు, నోటి మాటతో ఆరాధన చేస్తున్నారు, నోటి పాటలు పాడుతున్నారు. కానీ హృదయ అంతరంగంలో నుండి ప్రార్థన రావడం లేదు, హృదయ అంతరంగంలో నుండి పాటలు రావడం లేదు, హృదయ అంతరంగంలో నుండి స్తుతి రావడం లేదు. ఎందుకంటే తమ హృదయాన్ని సాతానికి, పాపానికి బానిసలుగా చేసి ఉన్నారు ఈ యొక్క క్రైస్తవులు. నా దేవుని ప్రజలారా, నీ జీవితం ఎలాగుంది? నీ భయభక్తులు దేవుని ఎదుట ఎలాగ ఉన్నవి? హృదయపూర్వకమైన భయభక్తి కలిగి జీవితం జీవిస్తున్నావా? ఒకసారి మనల్ని మనము పరిశీలించుకోవాలి. అయితే ఇలాంటి భయభక్తులు కలిగి మనం జీవించకుండా ప్రభువుకు ప్రీతికరమైన భయభక్తులు కలిగి మనం జీవించాలని లేఖనము సెలవిస్తుంది. చూడండి, బైబిల్ గ్రంథంలోని మనం గమనించినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 28వ వచనంలో మనం గమనించినట్లయితే, అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదము. ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. హల్లెలూయా. చూడండి దేవుని ప్రజలారా, లోకంలో గొర్రె స్వభావం వేసుకొని, లేదంటే లోకంలో ఒక వేషము వేసుకొని వేషధారణ క్రైస్తవులుగా మనం ఉండకూడదు. ఎలాగ మనం ఉండాలంటే దేవునికి ఏది ప్రీతికరమైనదో ఆ ప్రీతికరమైన భయభక్తులు కలిగి మనం జీవించాలంట. నా దేవుని ప్రజలారా, మనము దేవునికి దూరముగా ఉంటూ మనం చేసే భయభక్తులు మన భక్తి వ్యర్థము. కానీ నిజముగా మనము దేవుని మీద ఆనుకొని ఆయనకి ఇష్టకరమైన జీవితం మనం జీవించినట్లయితే తప్పకుండా ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. ఇక్కడ మనం చూసినట్లయితే భయభక్తులు కలిగి జీవించుట అంటే ఏమిటి అని మనం గమనించినట్లయితే, మొట్టమొదటగా నీవు భయభక్తులు కలిగి జీవిస్తున్నావంటే నువ్వు చెడుతనాన్ని అసహ్యించుకోవాలి. లేఖనంలో ఒక మాట ఉంటుంది, సామెతల గ్రంథం 8వ అధ్యాయం 13వ వచనం మనం గమనించినట్లయితే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహ్యించుకొనుటయే. చూడండి, దేవుని యందు నువ్వు నిజంగా భయభక్తులు కలిగి ఉన్నావు అనడానికి రుజువు ఏమిటంటే చెడుతనాన్ని అసహ్యించుకుంటావు, పాపాన్ని అసహ్యించుకుంటావు, పాపపు చూపులు చూడవు, పాపులు నిన్ను ప్రేరేపించగా నువ్వు ఒప్పుకోవు.
పాపము చేసే వారి గుంపులో నువ్వు ఉండవు. లోక సంబంధమైన ఆచారాలు జరిగించే వారితో నువ్వు సహవాసం చెయ్యవు. ఆ దినాలలో యోబు భక్తుడు గురించి యోబు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనంలో ఎలాంటి మాట ఉంటుందంటే, యోబు అంట దేవుని యందు భయభక్తులు కలిగిన వాడంట, ఆయన చెడుతనమును అసహించుకున్నవాడు. యోబు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనమును అసహించుకున్నవాడని లేఖనం సెలవిస్తుంది. నా దేవుని ప్రజలారా, ఈ దినాన నువ్వు క్రైస్తవుడివే, అయితే నువ్వు చెడుతనాన్ని అసహించుకుంటున్నావా? 10 మంది కలిసి త్రాగుతునే వారిలో నువ్వు కూర్చుంటున్నావు. 10 మంది బూతులు మాట్లాడుతుంటే వారితో పాటు కూర్చుంటున్నావు. 10 మంది ముసలమ్మ ముచ్చట్లు మాట్లాడుకుంటుంటే వారితో పాటు కూర్చుంటున్నావు. ఇక నువ్వు వెళ్ళకూడని ప్రదేశాలు నువ్వు వెళ్తూనే ఉన్నావు. నీ జీవితంలో రహస్య పాపాలు నీకు ఇంకా ఉన్నాయి. చెడుతనాన్ని అసహించుకోవడం లేదు. దేవునికి వ్యతిరేకమైన పాపాలంటే నీకు అసహ్యం పుట్టడం లేదంటే నువ్వు నిజమైన భయము భక్తి కలిగి నువ్వు జీవించడం లేదు. రెండవదిగా ఏంటి భయభక్తి కలిగి జీవించడం అని మనం చూసినట్లయితే యథార్థముగా ప్రవర్తించడమే దేవుని యందు భయభక్తి కలిగి జీవించడం. చూడండి, సామెతల గ్రంథము 14వ అధ్యాయము 2వ వచనం మనం గమనించినట్లయితే, యథార్థముగా ప్రవర్తించువాడు యెహోవా యందు భయభక్తులు కలవాడు. ఆమేన్. చూడండి, యథార్థముగా నువ్వు ఎప్పుడైతే ప్రవర్తిస్తావో నీవు నిజముగా దేవుని యందు భయభక్తులు కలవాడవు అని ఒక రుజువు. ఏంటి యథార్థత మనం చూసినట్లయితే భక్తిలో యథార్థత కలిగి జీవించాలి. భక్తిలో యుక్తి చూపించకూడదు. లోకములో పాపములో జీవిస్తూ ఆదివారము దేవుని సన్నిధిలో భక్తిగా కనబడుతూ మిగతా దినాలన్నీ కూడా లోకములో పాపములో యుక్తిగా జీవించకూడదు. నా దేవుని ప్రజలారా, యథార్థమైన భక్తి జీవించాలి. బైబిల్లో ఒక మాట ఉంటుంది, యథార్థమైన భక్తి కలిగి మనం జీవించాలని పత్రికల్లో మనం చూడవచ్చు. ఏంటి యథార్థమైన భక్తి అంటే, చాలా మంది నిజమైన భక్తి చేయరు. దేవుని మందిరానికి వచ్చినప్పుడు మాత్రమే భక్తి చేస్తారు. మిగతా 6 దినాలు వారికి ఇష్టమైన మార్గాల్లో నడుస్తూ ఉంటారు. అలాగనే డబ్బు విషయంలో యథార్థత కలిగి ఉండాలి. నువ్వు చేసే పని విషయంలో యథార్థత కలిగి ఉండాలి. పిల్లలు తల్లిదండ్రులకు యథార్థంగా ఉండాలి. ఇక భార్య భర్తకు యథార్థంగా ఉండాలి, భర్త భార్యకు యథార్థంగా ఉండాలి. ఇలాగా దేవుని పని విషయంలో యథార్థత కలిగి మనం ఉంటే యథార్థవంతులకు ఆయన ఏ మేలులు చెయ్యక మానడు అని లేఖనం సెలవిస్తుంది. ఇది నా దేవుని ప్రజలారా, యథార్థంగా నువ్వు ప్రవర్తించినట్లయితే నిజంగా నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడవు అని ఈ లోకము నిన్ను గమనిస్తుంది. చాలా మంది డబ్బు విషయంలో యథార్థత కోల్పోతూ ఉంటారు. అక్రమ సంపాదన, లంచము, మోసకరమైన డబ్బు, అన్యాయంగా సంపాదించిన సంపాదన, జూదము, ఇలాగున చాలా మంది యథార్థముగా ఉండరు. డబ్బు విషయంలో యథార్థత కలిగి జీవించారు. అందును బట్టి దేవుని నామం అవమానపరచబడుతుంది. అనేకులు దేవుని అంటే అసహించుకుంటున్నారు చాలా మంది జీవితాలను బట్టి. నా దేవుని ప్రజలారా, యథార్థత కలిగి నువ్వు జీవించినట్లయితే నువ్వు నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడవని మనము గమనించగలము. చూడండి, మూడవదిగా మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథము 34వ అధ్యాయంలో 11వ వచనంలో ఒక మాట ఉంటుంది. అదేమిటంటే, పిల్లలారా మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పెదను అని లేఖనంలో ఒక మాట ఉంటుంది. దావీదు భక్తుడు అంటున్నాడు, పిల్లలారా నా యొద్దకు వచ్చి మీరు ఎప్పుడైతే నా మాట వింటారో మీకు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడం నేను నేర్పిస్తాను అని ఒక మాట అంటున్నాడు. ఏంటి దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడం అంటే? ఆ 13వ వచనంలో అక్కడ ఉంటుంది, చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకోవాలి. చెడ్డ మాటలు పలకకుండా మన యొక్క నాలుకను మనం కాపాడుకోవాలంట. ఇది నాన్న చాలా మంది క్రైస్తవుల నోర్లలో నోరు తెరిస్తే ఏమొస్తుందంటే చెడ్డ మాటలు వస్తాయి. వారికి తెలియకుండానే చెడ్డ మాటలు పలికేస్తూ ఉంటారు. ఏమిటంటే మాకు అలవాటైంది బ్రదర్ అంటారు. వాటి నుండి బయటికి రాలేకపోతున్నారు. ఏ యొక్క సంభాషణ జరిగినా కూడా కనీసం ఒక చెడ్డ మాట పలకకుండా ఆ సంభాషణ పూర్తి చేయలేకపోతున్నారు చాలా మంది దేవుని బిడ్డలు. నా దేవుని ప్రజలారా, చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను నువ్వు కాపాడుకోవాలి. బూతులు మాట్లాడకూడదని లేఖనం సెలవిస్తుంది. చాలా మంది అది పాపము కాదు అనుకుంటున్నారు. అయితే నీవు నిజముగా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడవైతే నీ నాలుకను నువ్వు కాపాడుకుంటావు. 10 మందిలో నీ నాలుకను కాపాడుకుంటావు. అలాగే కపటమైన మాటలు మాట్లాడుకోకుండా నీ పెదవులను నువ్వు కాచుకోవాలి. మనుషుల ముందు ఒక రకంగా, మనుషుల వెనకల ఒక రకంగా, ఇతరుల గురించి కొండ మాటలు చెప్పడము, ఇతరుల గురించి అబద్ధ మాటలు పలకడము, ఇలాగా నువ్వు జీవించకూడదు. అది దేవుని యందు భయభక్తులు కలిగిన వారి లక్షణము కాదు. అలాగే మూడవదిగా మనం చూసినట్లయితే 14వ వచనంలో కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానమును వెదికి దానిని వెంటాడుము. కీడు చేయడము మానివే. నీకు ఎవడైనా కీడు చేస్తే కీడుకి ప్రతి కీడు చెయ్యకుడని పౌలు గారు పత్రికల్లో రాస్తారు. నా దేవుని ప్రజలారా, కీడుకు ప్రతి కీడు చేయడం క్రైస్తవుని యొక్క లక్షణము కాదు. ఆ దినాలలో ఎంతో మంది భక్తులు యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా వారికి ఎంత కీడు కలిగించినా, ఎంత వారిని హింసించినా, కొట్టినా, ఎంతగా దూషణ మాటలు పలికినా కూడా ప్రతి దూషణ చేయలేదు, కీడుకు ప్రతి కీడు చేయలేదు. యేసయ్య అంటాడు, ఒక చెంప కొడితే రెండవ చెంప కూడా తిప్పి చూపించాలని లేఖనం సెలవిస్తుంది. నా దేవుని ప్రజలారా, అలాగున మనము జీవించాలి. ఇదే నాన్న, అందుకనే చాలా మంది క్రైస్తవుల్ని ఎంతగా హింసించినా కూడా వారు ఏ మాట బదులు దూషించకుండా తిడితే తిట్టించుకుంటున్నారు కానీ తిరిగి తిట్టడం లేదు, కొడితే కొట్టించుకుంటున్నారు కానీ తిరిగి కొట్టడం లేదు. కొట్టడానికి తిట్టడానికి శక్తి లేక కాదు నా దేవుని ప్రజలారా, క్రీస్తు చూపిన మార్గంలో నడుస్తున్నారు. కీడుకు ప్రతి కీడు చేయకూడదు అనే లేఖన ప్రకారం జీవించాలని క్రైస్తవుడి దినాన బ్రతుకుతున్నాడు. నా దేవుని ప్రజలారా, ఇతరులు నిన్ను బాధించినప్పుడు, దూషించినప్పుడు, గేలి చేసినప్పుడు, ప్రభు నామము నిమిత్తమును హింసించబడుతున్న సమయంలో నీవు వారికి ప్రతి కీడు చెయ్యకు. ఒక దినాన ఆత్మ నీ ప్రవర్తనను బట్టి, నీ ప్రేమను బట్టి రక్షించబడతాది. అలాగుననే సమాధానమును వెదికి దానిని వెంటాడుము అనే మాట ఉంటుంది. ఇది నా క్రైస్తవ సమాజములో దేవుని బిడ్డలలో ఒకరంటే ఒకరికి సమాధానం ఉండదు. కుటుంబంలో భార్యాభర్తల మధ్య సమాధానం ఉండదు, తల్లిదండ్రులు పిల్లల మధ్య సమాధానం ఉండదు, రక్త సంబంధికుల మధ్య సమాధానం ఉండదు, ఫ్రెండ్స్ మధ్య సమాధానం ఉండదు. ఏంటి దీనికి గల కారణం అంటే సాతాను చిచ్చు పెడుతున్నాడు. ఒక మాట అంటే ఒకరు పడడం లేదు.
ప్రేమ కోల్పోతున్నారు. అంచె దినములలో, అపాయకరమైన కాలములలో అనేకుల ప్రేమ చల్లారిపోతుందంట. దీనిని బట్టి ఒకరి ఎడల ఒకరికి సమాధానం కోల్పోతున్నారు. అయితే బైబిల్ గ్రంథంలో ఏమంటుందంటే, నీ సహోదరుని మీద నీకు అసమాధానం కలిగి ఉంటే నీ అర్పణను అక్కడే విడిచిపెట్టి, నీ బలిని అక్కడే విడిచిపెట్టి వెళ్ళి అతనితో నువ్వు సమాధానపడి తర్వాత వచ్చి నువ్వు బలి అర్పించు, అప్పుడు నీ బలి అంగీకరించబడుతుంది, నీ అర్పణ అంగీకరించబడుతుందని లేఖనం సెలవిస్తుంది. సాధ్యమైనంత మటుకు ప్రతి ఒక్కరితో కూడా అందరితో సమాధానం కలిగి ఉండుము అని లేఖనం సెలవిస్తుంది. క్రైస్తవుడా, దేవుని బిడ్డ, ఎవరితో అయితే నువ్వు అసమాధానం కలిగి ఉంటున్నావో వారితో ఈ దినమే నువ్వు సమాధాన పడాలి. క్రీస్తు ప్రేమను చూపించాలి. ఈ దినాన చాలా మంది క్రీస్తు ప్రేమ చూపించలేకున్నారు. ఒకరు ఒక మాట అంటే పడలేకపోతున్నారు. అది దేవుని స్వభావము కాదు, దేవుని లక్షణము కాదు. నా దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలముగా మనము ఈ లోకంలో పిలిపించుకుంటున్న సమయంలో ఆయనకున్న గుణ లక్షణాలను మనం కలిగి జీవించాలి. చివరిగా మనము చూసినట్లయితే దేవుడు చెప్పిన ప్రతి పనిని విశ్వాసముగా మనము పూర్తి చేయడమే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడము. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 7వ వచనం మనం గమనించినట్లయితే, విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను. హల్లెలూయా. చూడండి నా దేవుని ప్రజలారా, ఆ దినాలలో దేవుడు నోవాహుతో ఒక మాట అంటాడు. ఏమనంటే, నోవాహు, ఈ భూలోకమంతా కూడా నా దృష్టికి చాలా ఘోరమైన పాపము చేసినది. ఈ లోకంలో ఉన్న మనుషుల యొక్క నడక నా దృష్టికి చాలా విపరీతంగా కనబడుతున్నది. వారు తమ మార్గములను చెడిపి వేసుకుంటున్నారు, తమకిష్టమైన మార్గములను కల్పించుకొని చెడు మార్గంలో నడుస్తున్నారు. కాబట్టి ఈ భూలోకాన్ని జలప్రలయం ద్వారా నశింపజేయాలనుకుంటున్నాను. అయితే ఈ భూలోకంలో నువ్వు నీతిమంతుడిగా కనబడుతున్నావు. నీవు నీ కుటుంబం వారి కొరకు ఒక పెద్ద ఓడని తయారు చేసుకో, నీ రక్షణ నిమిత్తం ఓడని తయారు చేసుకో, ప్రకటించు. ఎవరైతే విశ్వసిస్తారో వారిని ఓడలోనికి ఆహ్వానించు అని చెప్తాడు. నా దేవుని ప్రజలారా, ఆ మాట చెప్పినప్పుడు నోవాహు దేవుని మాటకు లోబడ్డాడే గాని అవిశ్వాసం చూపించలేదు. వెంటనే దేవుడు చెప్పిన పనిని చకచక ప్రారంభించాడు. ఆ యొక్క ఓడను తయారు చేశాడు, ఆ ఓడలోకి ఎక్కాడు. అలాగే భూలోకంలో ఉన్న సమస్త జీవరాశులన్నీ కూడా ఆ ఓడలోకి వచ్చాయి. కానీ మనిషి మాత్రము ఆ ఓడలోకి రాలేదు. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే, ఈ భూలోకంలో ఉన్న ప్రతి పక్షులు, జలచరాశులు, జంతువులు అన్ని కూడా దేవుని మాట వింటున్నాయి. కానీ మనిషి మాత్రం దేవుని మాట వినలేదంట. మనిషి మాత్రం దేవుని మాట వినలేదు, లోబడలేదు. ఈ దినాన పరిస్థితి కూడా అలాగే ఉంది. నోవాహు దినములలో ఎలాగున్నదో ఈ దినాన పరిస్థితి కూడా అలాగే ఉంటుందని దేవుడు చెప్పాడు. ఈ దినాన నా దేవుని ప్రజలారా, ఆ దినాన ఆ యొక్క నోవాహు విశ్వాసము ద్వారా ఓడకట్టి తన కుటుంబం అంతా కూడా రక్షణ పొందింది. చూడండి, దేవుడు ఏదైనా ఒక పనిని అప్పచెప్తే విశ్వాసంతో ఆ పనిని భయభక్తులు కలిగి పూర్తి చేయాలి. నోవాహు విషయంలో ఆ మాట ఏమని ఉంటుందంటే, దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు కలిగేవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసుకున్నాడు. చూడండి, భయభక్తులు, దేవుడు ఒక మాట చెప్పాడంటే ఆ మాటకు భయము భక్తి కలిగి దానికి లోబడే స్వభావం మనకు కావాలి. ఆ దినాల్లో అబ్రహాము గురించి మనం చూస్తే, అబ్రహామా నీకు ఒక్కడై ఉన్న నువ్వు ప్రేమించిన నీ కుమారుని నాకు బలి అర్పించమన్నప్పుడు అబ్రహాము ఏమాత్రము వెనుకాడలేదు, లోబడ్డాడు. లోబడి ఎప్పుడైతే తన కుమారుని బలి అర్పించాలని చూశాడో ఆ సమయములో దేవుడు అబ్రహాము తన కుమారు మీద ఆ కత్తిని వేసే సమయములో, అబ్రహామా నీ కుమారుని మీద నీ చెయ్యి వేయకుము, ఆ కత్తిని వేయకుము, ఇందును బట్టి నువ్వు దేవుని యందు భయభక్తులు గలవాడవని నేను ఎరుగుచున్నాను అని దేవుడు ఒక సాక్ష్యము పలికాడు. నా దేవుని ప్రజలారా, దేవుని మాటను మనం విశ్వసించినట్లయితే అదే మన జీవితంలో మనం భయభక్తులు కలిగి జీవించడము. భయభక్తి కలిగి జీవించాలి. క్రైస్తవులు ఈ దినాన దేవుని యందు భయభక్తులు కలిగి జీవించకపోవడంతోనే దేవుని నామము దూషించబడుతుంది. నా దేవుని ప్రజలారా, ఎంతవరకు నువ్వు దేవుని అంటే భయము భక్తి కలిగి ఉన్నావు? భయం ఉన్నదా? భక్తి లేదా? భక్తి ఉన్నదా? భయము లేదా? అయితే రెండు సమానంగా నీకు ఉన్నట్లయితేనే నువ్వు ఆశీర్వదించబడతావు. నా దేవుని ప్రజలారా, ఈ దినాన దేవుడు నీతో మాట్లాడుతున్న ఈ మాటలను బట్టి నీ హృదయంలో దేవుడు అంటే ఒక భయము భక్తి కలిగి జీవించినట్లయితే తప్పకుండా ఆయన నిన్ను ఆశీర్వదించి దీవిస్తాడు. తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవాధిపతి, జీవం కలిగిన యేసయ్య, నీ ఘనమైన పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు. అయ్యా, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించుట ఏమిటి అనే విషయము అయ్యా ఒక్కొక్క విషయం మీరు అయ్యా మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వీక్షించారో, ఎంతమంది అయితే ఈ మాటలు విన్నారో ప్రభువా, అయ్యా వారు నిజమైన దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినట్లు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. నామకార్థమైన లోక సంబంధమైన జీవితము జీవించకుండా ప్రభా నిజమైన భయము భక్తి కలిగి ప్రభా నిన్ను సేవించే వారిగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నీ బిడ్డలను ప్రభా నీ రాకడ కొరకై సిద్ధము చేయండి. వారిలో ఉన్న ప్రతి అపవిత్రమైన కార్యములను, ప్రతి పాపములను మీ రక్తం ద్వారా కడగండి. వ్యాధిగ్రస్తులను ముట్టి తాకి స్వస్థపరచండి. ప్రతి దురాత్మను, చీకటిని మీరు పారద్రోలమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలను అందరినీ కూడా ప్రభా నీ రాకడ కొరకై మీరు సిద్ధము చేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.